Hello friends, welcome back to our channel KR Dream Properties. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe our channel friends. ఇప్పుడు మనం బీరంగూడ లొకేషన్లో ఉన్న BHEL మెట్రోలో ఈస్ట్ ఫేసింగ్లో 150 square yards independent house ఒకటి సేల్కి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీలో మనకి complete wood work and fall సీలింగ్తో ఈ ప్రాపర్టీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మొత్తం చివరి వరకు చూడండి. ప్రాపర్టీ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే మనం స్క్రీన్ మీద మెన్షన్స్ చేసే కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరికైనా ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉంటే కనుక మన వీడియోని వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీలో మనకి మంజీరా కనెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ప్రాపర్టీ మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రాపర్టీ మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో ఈ ప్రాపర్టీ అనేది మనం సేల్కి తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. టీవీ యూనిట్ ఏరియా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు మొత్తం అంతా కూడాను. పూజా రూమ్. ఈ ప్రాపర్టీకి మనకి 80% వరకు లోన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కిచెన్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది మొత్తం అంతా కూడాను. ఈ property 4 years old property friends. Wash basin area, crockery unit, master bedroom. Master bedroom అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్, బోత్ బెడ్రూమ్స్లో కూడాను మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఈ ప్రాపర్టీ నుంచి మనకి లింగంపల్లి రైల్వే స్టేషన్ జస్ట్ 7 కిలోమీటర్ రేడియస్లోనే అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. బీరంగూడ కమాన్కి జస్ట్ 10 మినిట్స్లోనే డ్రైవ్లో మనకి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీకి ఓనర్షిప్ ప్రైస్ వచ్చేసి 1.10 CR friends, 1,10,00,000, slightly negotiable ఉంటుంది. ప్రాపర్టీ గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం మనం స్క్రీన్ మీద మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు thank you friends.